హలో ఫ్రెండ్స్, ఈ ఆకు రసాన్ని కానీ 3 పూట్ల వాడామంటే జలుబు దగ్గు వెంటనే తగ్గిపోతుందండి. చిన్నపిల్లలకి సీజన్తో సంబంధం లేకుండా ఇప్పుడు బాగా వస్తున్నాయి కదా జలుబు దగ్గు. సో ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది కొమ్మ నాటినా కానీ బతికేస్తుందండి, పెద్దగా వాటర్ కూడా అవసరం లేదు. చిన్న కొమ్మ నాటినా కావాలంటే మీకు ఇంకా మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. ఇలా ఉంటుందండి ఆకులు. ఈ ఆకుల్ని తీసుకొని వచ్చి ఒక 4-5 ఆకుల్ని బాగా వాష్ చేసేసి మనం పెనం మీద లైట్గా హీట్ చేసాము అంటే అది కొంచెం రసం అనేది మనం పిండుకోవడానికి ఈజీగా వస్తుంది. అదే పెద్దవాళ్ళు అయితే డైరెక్ట్ నమిలేయచ్చు ఆకుల్ని. జీర్ణానికి కూడా చాలా మంచిదండి. సో దగ్గు జలుబు అనేది చాలా తొందరగా వితిన్ 1 డేలో మీరు రిజల్ట్ అనేది చూస్తారు. నేనైతే మా పాపకి ఇదే యూస్ చేస్తాను జలుబు దగ్గు వచ్చిందంటే ఫస్ట్గా. సో ఇలాగా హీట్ చేసిన ఆకుల్ని మనం ఇలా గట్టిగా పిండాము అంటే కొంచెం కొంచెంగా రసం అనేది దాంట్లోంచి వస్తుంది. చూడండి, మొత్తం ఆకుల్ని ఇలా గట్టిగా పిండేస్తున్నాను నేను. చాలా సింపుల్ అండి, ఇంట్లో ఈజీగా మనం పెంచుకోవచ్చు. సరే, ఇలా వచ్చిన రసాన్ని మా పాపకి నేను రోజు 3 పూట్ల వాడతాను ఎప్పుడైనా జలుబు వచ్చిందంటే. ప్రజెంట్ మా పాపకు కూడా జలుబు చేస్తుంది, సో అందుకే నేను తీస్తున్నాను. చూడండి, మా పాపకి నేను రెగ్యులర్గా వాడతాను కాబట్టి అలవాటే తాగేస్తుంది. అంత చేదు కూడా ఏమి ఉండదు కాబట్టి చాలా బాగా పనిచేస్తుంది. సో కంపల్సరీ మీరు కూడా మీ పిల్లలకి ఎప్పుడైనా జలుబు దగ్గు ఉందని ట్రై చేయండి. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్.